ప్రతి ఇల్లు చాలా అనుకున్న విధంగా మనం కట్టుకుంటాం. కానీ ఎవరో వచ్చి చెప్తారు, అదేంటండి ఈశాన్యమూల ఇది పెట్టారు, లేకపోతే ఆగ్నేయంలో ఇలా పెట్టుకున్నారు, మార్చుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతామంటారు. మరి అలాంటి వాస్తు దోషాలు ఉన్నప్పుడు ఏం చేయాలి? మనం తికమక పడిపోతూ ఉంటాం, మళ్ళీ లక్షలకి లక్షలు వెచ్చిస్తాము. నిజానికి అప్పటికే మనం లోన్ పెట్టి ఇల్లు కట్టు కట్టుకొని ప్రతి నెల ఈఎంఐలు కట్టుకుంటూ మళ్ళీ రిపేర్లు చేయించటం అంటే సామాన్య కుటుంబీకులకి చాలా కష్టమైనటువంటి పని. మరి ఆ సందర్భాల్లో మనం ఏం చేయాలి? గురు చరిత్రలో ఉన్నటువంటి ఇరవై మూడవ అధ్యాయాన్ని చదువుకోవాలి. దానితో పాటు ఒక చిన్న శ్లోకాన్ని కనుక మనము చదువుకుంటే వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోయి వాస్తు లేనటు అంటే వాస్తు దోషం లేనటువంటి చక్కటి శ్రీరామ నిలయంగా ఇల్లు మారిపోతుంది. ఆ శ్లోకం ఏంటంటే, రాజ ప్రార్థిత ఏత్యాస్థాత్ మఠే ఏ గంధర్వపురే బ్రహ్మ రక్ష సముద్భుత శ్రీదత్త శరణం మమ. ఈ శ్లోకాన్ని మనము ఆ ఇరవై ఏడవ ఇరవై మూడవ అధ్యాయంతో కనుక కలిపి చదువుకుంటే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు సమసిపోయి ఇల్లు ఇంద్రభవనంలా మారిపోతుంది. నమ్మకం ముఖ్యం. వివాహ సంబంధాల కోసమే మీరు సంప్రదించాల్సినటువంటి మా WhatsApp number triple eight six two four double zero double ఎయిట్ని సంప్రదించండి. ప్రతి ఒక్కరూ మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వండి. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.